క్రైస్తవ సమాజానికి ప్రైజ్ the lord. IG గారికి ప్రవీణ్ గారు లేఖ రాశారు. ఆ లేఖ ఏమిటో చదువుకుందాం మనం. చదువుకునే ముందు ఐజీ గారితో మాట్లాడదాం. సార్, మీకు ఆత్మగౌరవం ఉంది, మీకు మనస్సాక్షి ఉంది. ప్రవీణ్ గారు లోకంలో బ్రతికినప్పుడు అతని నిజాయితీ పరుడని మీకు తెలుసు. అతని మరణము హత్య అని మీకు తెలుసు. మీకు తెలిసి తెలిసి కూడా మీ చేతుల ద్వారా మీరు రాంగ్ రిపోర్ట్ ఇచ్చారు. మీరు దేనికి భయపడ్డారు సార్? దేనికి లొంగిపోయారు సార్? మీ ఆత్మగౌరవాన్ని ఎందుకు చంపుకున్నారు సార్? ఒకసారి మీరున్న డ్యూటీని మర్చిపోయి తన కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రవీణ్ గారు చేస్తున్న ఆ మేలులైన కార్యములను జ్ఞాపకం చేసుకోండి. అనాథ పిల్లల్ని పోషించడము, పేదవారిని ఆదరించడము, అటువంటి చేస్తున్న ప్రతి కార్యక్రమం దగ్గర పోలీస్ డిపార్ట్మెంట్ ఫస్ట్ ఉంటుంది కదా సార్. మరి మీరెందుకు ఈ విధంగా చేశారు? కానీ ప్రవీణ్ గారు మీకు రాసే లేఖ, సార్, నేనున్నప్పుడు మీరు నన్ను అన్ని విధాలా చూశారు, కానీ మీరు ఇచ్చిన రిపోర్ట్ను బట్టి నేను మిమ్మల్ని క్షమిస్తున్నాను. మీరు చేతితో రిపోర్ట్ ఇచ్చారు, నోటితో నాకు ఇచ్చిన రిపోర్ట్ను బట్టి మీరు పశ్చాత్తాపడే దినం వస్తుంది. అది నా యేసుక్రీస్తు వారిని కలుగజేస్తున్నారని మీకు ప్రవీణ్ గారు రాసిన లేఖ. ఈ లేఖను బట్టి మీరు ఒకరోజు పశ్చాత్తాపడతారు, తప్పకుండా మీరు పశ్చాత్తాపడతారు సార్. హంతకులారా, మీరు ఒక అద్భుతాన్ని, ఒక న్యాయాన్ని, ఒక ప్రేమను, మంచితనాన్ని, మర్యాదను, గౌరవాన్ని, నిజాన్ని మీరు హత్య చేశారు. మీరు హత్య చేసిన కొన్ని గంటలు మాత్రమే మీరు సంతోషంగా ఉన్నారు. ఆ వ్యక్తి గురించి మీకు తెలక, ఆ వ్యక్తి ఎవరిని ఆరాధిస్తున్నారో ఆ వ్యక్తి గురించి మీకు నిజము తెలియక, ఇప్పుడు మీకు నిజము తెలిసింది. నిజము తెలిసి మీ హృదయాలు ఎంతగా అల్లాడుతున్నాయి, మీ హృదయం ఎంతగా బాధపడుతున్నాయో మీకు మీకు మాత్రమే తెలుసు. కాబట్టి ఒక్క నోరు మూయాలని ప్రవీణ్ గారి నోరును మీరు నోరు మూసారు, పెదవుల్ని కోసారు. సువార్త ఆపాలి, దేవుని సువార్తను మూయబడాలి, క్రైస్తవులు భయపడాలి, క్రైస్తవులు లోపలే ఉండాలని మీరు చేశారు. కానీ ఇప్పుడు మీరు చేసింది అది కొన్ని గంటలు మీరు హ్యాపీగా ఉండేట్లు చేసిందేమో, కానీ ఆ నోరు మూసారే. ఆ నోరు మీరు మూసిన దానికంటే చనిపోయి కూడా ఇప్పుడు ఎక్కువ రేట్లు నోరు మాట్లాడుతుంది. చనిపోయి కూడా ఎక్కువ రేట్లు క్రైస్తవ్యంలో ధైర్యాన్ని కలిగించింది. చనిపోయి కూడా ఎన్నో రేట్లు క్రైస్తవ సమాజమును ఐక్యంగా ఉండేలా చేసింది. ఒక్కసారి మీరు ఏ నోరునైతే మూసారో, ఏ నిజాన్నైతే మీరు మరుగు చేశారో, మీ కొరకు ప్రవీణ్ బ్రదర్ గారు రాసిన లేఖ ఏమిటో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గర ప్రవీణ్ బ్రదర్ మీ కొరకు ఆలోచన చేస్తున్నాడు, మీ కొరకు ప్రార్థిస్తున్నాడు. నా ఒక్క నోరు మూయబడ్డది, నన్ను హత్య చేసిన ప్రతి నోరు తెరవాలి అని ఎందుకు సువార్త ప్రకటించుటకు మీ నోరు త్వరలో తెరవబడబోతున్నాయి. మీ హృదయాలు త్వరలో క్రీస్తు వైపు మర్రబోతున్నాయి. మీ హృదయాలు త్వరలో పశ్చాత్తాపంకు నడవబోతున్నాయి. క్రీస్తు ప్రభుల వారి సేవకులను చంపినప్పుడు, తండ్రి దేవుడి విశ్వాసులను చంపిన పౌలు భక్తుడు సౌలుగా ఉన్నప్పుడు దేవుడు పౌలుగా మార్చాడు. మీరు కూడా ఒక భక్తుని హత్య చేశారు కదా, మిమ్మల్ని కూడా రేపు దేవుడు క్రీస్తు బిడ్డలుగా మార్చబోతున్నాడు. క్రైస్తవ సమాజము కొరకు ముందంజల ఉండే మనుషుల వలె మార్చబోతున్నాడు. క్రైస్తవ సమాజానికి వీరే ఒక అండ. ఒక్క ప్రవీణ్ పోతే ఇటువంటి ప్రవీణ్లను ఎన్నో ఎందరినో లేపారనుటకు మీరే లేపుటకు దేవుడు మిమ్మల్ని ముందుంచబోతున్నాడు. ఇన్ని విధాలుగా ఎందుకు ప్రేమ లేఖ మీకు రాస్తున్నాడో తెలుసా? ప్రవీణ్ సౌలు భక్తుడు పౌలుగా మార్చబడిన తర్వాత అతసాక్షిగా మార్చబడ్డాడు. మీరు ఇప్పుడు ప్రవీణ్ బ్రదర్ని చంపారు, కానీ మీ మనస్సులు పశ్చాత్తాపంలోకి నడిపించినప్పుడు మీరే క్రీస్తు మొదటి సువార్థికులు అవుతారు. క్రీస్తుకు ఈ తరము వారి సువార్థికులను లేపుటకు క్రీస్తు మీకు పశ్చాత్తాపం కలిగిస్తాడు. ఎందుకో తెలుసా? మీరు నిజాన్ని పలుకుటకు, మీరు సత్యాన్ని బోధించుటకు. ప్రవీణ్ పగడాల గారి స్థానములో మీరు నిలబడి సువార్త బోధించేటట్లు యేసుక్రీస్తు ప్రభుల వారు మీ హృదయాలలో బలమైన పశ్చాత్తాపం పుట్టిస్తాడు. ఆ పశ్చాత్తాపం యేసుక్రీస్తుల ప్రభుల వారు మీ హృదయాల్లో పుట్టించినప్పుడు చేతులతో చేసిన హత్యను నోటితో సమాజంలో మీరు ఒప్పుకుంటారు. ఒప్పుకున్న సమయంలో క్రీస్తును ప్రకటిస్తారు. ఇది సత్యం. ఇది ప్రవీణ్ బ్రదరు యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గర నుండి అక్కడ నుండి ఉండి మీకు రాస్తున్న లేఖ. ప్రవీణ్ బ్రదర్ వారు వారి కుటుంబము అందరు మిమ్మల్ని క్షమించారు కాబట్టి మీకు రాస్తున్న లేఖ ఇది. జాగ్రత్తగా మీరు ఒక్కసారి ఆలోచించండి. మరొక విషయానికి వస్తే పండ్ల పార్వతి గారిని ఒక్కసారి ప్రత్యేకంగా పలకరిస్తున్నాను నేను. పార్వతి గారు, పండ్ల పార్వతి గారు, ఎందుకో తెలుసా? మీరు ఏమన్నారంటే మేము అందుకనే కరోనా వైరస్లా విస్తరిస్తున్నాము అన్నావు. కరోనా వైరస్ ఏంటి? మీరు ఎలా విస్తరిస్తున్నారు? నీకు తెలియకుండానే నీ మనస్సులో ఏదుందో దాన్ని లోతుగా మా సమాజానికి అందించావు. మా సమాజం, మా క్రైస్తవ సమాజానికి అందించావు. ఏంటో తెలుసా? మేము కరోనా వైరస్లా విస్తరిస్తున్నామన్నావు. కరోనా వైరస్ ప్రాణాలు తీసింది. కరోనా వైరస్ ఎవరిని దగ్గరికి రానివ్వలే. కరోనా వైరస్ శ్వాస ఆడకుండా చేసింది. నీవు చేసింది నా సహోదరుడైన ప్రవీణ్ బ్రదర్ని, మా క్రైస్తవ సమాజంలో ఒక నాయకుణ్ణి ఏం చేశావు అది నీకే తెలుసు. నీకు తెలియకుండానే నిజాన్ని ఒప్పుకున్నావు. నువ్వు చెప్తే చెప్పకూడదు అనుకున్నావు, నువ్వు చెప్పావు. ఎందుకంటే నీ గుండెల రిండి ఉన్నది, నువ్వు పలికి ఉన్నావు. జాగ్రత్త. ఆ నోరుతో ఆ గుండెలలో ఎలా ఎగతాళి చేస్తున్నావో, ఒక రోజు ఒక నిజాన్ని, సత్యాన్ని నేను చంపానే, నేను ఈ విధంగా మాట్లాడాలని ఆ నోరుకు నువ్వు తాళం వేసుకుంటావు. నీ హృదయంలో పశ్చాత్తాపం కలిగి ఉంటుంది. ఇది దేని ద్వారానో తెలుసా? ప్రవీణ్ గారు ఈ లోకంలో ఉంటున్నప్పుడు పరలోక రాజ్య సువార్త కొరకు ఏ విధంగా తను ప్రకటించాడో, తను బోధించాడో ఆ పెదవులను అతను బ్రతుకున్నప్పుడు కూడా నువ్వు అనేక మార్లు నువ్వు వెక్కిరించావు. కానీ ప్రభు వాక్యం సెలవిస్తుంది హెబ్రీ గ్రంథంలో, నా తోటి సహోదరులారా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి.
ఏబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవుడికి అర్పించినప్పుడు అతడు సహించలేక చంపాడు. ఈ మతోన్మాదులు కూడా ప్రతి ఒక్కరు అతన్ని తట్టుకోలేక, ఆ ఒక్క యువకుణ్ణి ఎదుర్కోలేని ధైర్యం లేక వీరు చాటున వెళ్ళి హతమార్చారు. చాటున వెళ్ళి వీరు హతమార్చారు. కానీ అతని రక్తము, ఏబేలు రక్తము దేవునికి మొర్రపోయినట్లు ఈ ప్రవీణ్ బ్రదర్ గారి రక్తము దేవునికి మొర్రపోయింది. కాబట్టి అతడు మృతి పొందుచు బ్రతికుచుండెను, మృతి పొందియు బ్రతికుచుండెను. ఎక్కడ హెబ్రీ గ్రంథం 11వ అధ్యాయం 4వ వచనంలో ఉంటుంది. 4-5 వచనాల్లో చూసినట్లయితే అతను మృతి పొందియు బ్రతుకుచుండెను. అంటే చనిపోయిన క్రైస్తవుడికి చావు లేదు. క్రైస్తవుడు సమాధి చేయబడినను క్రైస్తవుడు జీవిస్తూనే ఉంటాడు. క్రైస్తవుడు శరీరంలో ఉంచబడ్డ, ఎముకలలో ఉంచబడ్డ దేవుని యొక్క అభిషేకము, దేవుని యొక్క రక్త మాంసములు అవి బ్రతికే ఉంటాయి. కాబట్టి క్రైస్తవుడు బ్రతికి ఉంటాడు. క్రైస్తవుడు బ్రతికున్నప్పుడు చేసిన ప్రతి సువార్త అతను మరణించిన తర్వాత కూడా 1000 రేట్లు పెరుగుతుంది. ప్రవీణ్ బ్రదర్ అంటే తెలియని సమాజం ఉంది. కానీ ఈ దినం అతని మరణము ద్వారా అనేక ప్రజలకు క్రీస్తు ద్వారా అతను చెప్పిన ధైర్యము, అతను చెప్పిన మనో హృదయ భారము, అదంతయు ప్రజలకు ఎలాంటి హృదయంలో ఒక ధైర్యాన్ని కలిగిస్తుంది. క్రీస్తు కొరకు బ్రతకాలనే తపనను పుట్టిస్తుంది. నిలబడితే క్రీస్తు కొరకు ఈ విధంగా నిలబడాలని యువతరములో ఒక బలమైన విత్తనాన్ని నాటింది. యువతరము లేస్తే ఈ విధంగా లేవాలని తల్లిదండ్రులు ప్రార్థించే విధంగా లేపింది. ఇదంతా ఎలా జరిగింది? అతడు మృతి పొందియు బ్రతుకుచుండెను అనే వాక్యము ద్వారా సజీవమైన యేసుక్రీస్తు ప్రభుల ద్వారా సజీవుడై ఉన్నటువంటి ప్రవీణ్ బ్రదర్ చెప్పిన ఆ ప్రతి ఒక్క క్రీస్తు సువార్తనే యువతరాన్ని, క్రైస్తవ తరాన్ని లేపుతుంది. ఆ క్రైస్తవ యుగము ఒక తరము కాదు, ఒక యుగము కాదు. క్రీస్తు ప్రభుల వారు వచ్చేంత వరకు ఒక క్రైస్తవ సమాజమై ఉంటుంది. ఈ మరణము లోకానికి ఒక సవాలై ఉంటుంది. ఈ సువార్త ద్వారా అనేకమైన యవ్వన బిడ్డలలో నాటిన విత్తనమే రేపు వృక్షమవుతుంది. ఇది తప్పకుండా నెరవేరుతుంది. ఇట్టి మాటలు దేవుడు మన నిమిత్తం దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.